జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు, జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు, AICC member Mallipudi Sriramachandramurthy, city అధ్యక్షుడు దాట్ల గాంధీరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఇక వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏర్పడి 138 సంవత్సరాలు పూర్తవుతుందని, దీంతో పలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. 138 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కార్యకర్తలు, నాయకులు నుండి విరాళాలు సేకరించడం జరుగుతుందన్నారు. ఇక దేశ స్వతంత్ర పోరాటంలో కాంగ్రెస్ నాయకులు పాత్ర కీలకమని పేర్కొన్నారు. కాంగ్రెస్ ద్వారానే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. కాకినాడలో జరిగిన బహిరంగ సభలో మహాత్మా గాంధీ తదితర నాయకులు దళితులకు ఆలయ ప్రవేశం కోసం తీర్మానం చేయడం జరిగిందని, అప్పటి నుంచి దళితులకు ఆలయ ప్రవేశం జరిగిందని పేర్కొన్నారు. కె ప్రభాకర్ రావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ రండి రండి సార్.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, Congress party, Congress party, Congress party, వర్ధిల్లాలి కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
బాలరాజు గారి నాయకత్వం, గిడుగు గారి నాయకత్వం, రాంబాబు గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి.
కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు ముగించుకొని 39 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంలో ఈవేళ గాంధీ గారు కాకినాడ వచ్చి 100 సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 28వ తారీఖుని మనం జెండా ఎగరేసుకుని జెండా ఆందోళన చేసుకున్నాం. అలాగే రేపు 29వ తారీఖు గాంధీ పార్కులో గాంధీ గారికి నివాళులు అర్పించి పూలమాలలు వేసి సేవాదళ మార్చితో కాంగ్రెస్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ పులుసు సాంబమూర్తి గారికి నివాళులు అర్పించి సూర్యకళామందిర్లో స్వాతంత్ర సమరయోధ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి సన్మానం చేసి అక్కడ స్పీచ్లు అవి ఉంటాయి. అందరూ మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ రావాలని కోరుకుంటూ చేశాము.
కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కళా వెంకట్రావు భవనంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మాజీ కేంద్ర మంత్రివర్యులు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నటువంటి శ్రీ ఎంఎం పల్లంరాజు గారు ఈరోజు ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ దాదాపు 138 సంవత్సరాలు గడిచి 139వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాని ఘనంగా ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు ఏదైతే దాదాపు 100 సంవత్సరాల క్రితం కాకినాడలో జరిగినటువంటి అతిపెద్ద కాంగ్రెస్ ప్లేనరీకి సంకేతంగా రేపు ఎవరైతే మహాత్మా గాంధీ గారికి సంబంధించినటువంటి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి సేవాదళ మార్చుతో సూర్యకళామందిర్ వరకు చేరుకుంటాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం యొక్క 138 సంవత్సరాలు పూర్తి చేసుకుని 139వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ దేశంలో ఆంగ్లేయులు పరిపాలన చేస్తున్నప్పుడు ఈ దేశంలో ఉన్న ప్రజల్ని, దేశ భావాలు, దేశభక్తి గల పౌరుల్ని సంఘటితం చేయాలనే ఒక సంకల్పంతో ఆనాడు పెద్దలు ఆలోచించి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలో పుట్టారు. నేడు పార్టీలు పుట్టినట్టుగా కాంగ్రెస్ పార్టీ పదవుల కోసం అధికార దాహంతో వారు చేసిన తప్పుల్ని చట్టాల నుంచి తప్పించుకోవటానికి, ప్రజల్ని వాళ్ళ వైపు తిప్పుకోవటానికి పార్టీలు పెట్టిన పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా 138 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆనాడు కాంగ్రెస్ పార్టీ వెలిసింది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆంగ్లేయుల్ని పారదోలాలని సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఉద్భవించింది అని చెప్తున్నా. అందులో భాగంగా అదేవిధంగా మహాత్మా గాంధీ గారు ఈ యొక్క కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాకినాడ పట్టణానికి వచ్చి సుమారు 100 సంవత్సరాలు పూర్తయింది. అదే రోజు వారు ఆలోచించి కాంగ్రెస్ సేవాదళాలను కూడా ప్రారంభించిన రోజు. అందువల్ల రేపు అనగా 29వ తారీఖు ఈ యొక్క కాకినాడ నగరంలో గాంధీ పార్క్ నుంచి
భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించి 138 సంవత్సరాలు ఈ వేళతో నిండాయి. అయితే దేశ స్వాతంత్ర పోరాట చరిత్రలో భారత జాతీయ కాంగ్రెస్ ఏ విధంగా పోరాడింది, స్వాతంత్రం సాధించడంలో ఎంత ప్రముఖ పాత్ర వహించింది అనేది మన అందరికీ తెలుసు. అయితే ఈనాడు స్వాతంత్రం సాధించిన తర్వాత మరి సమగ్రతమైన పరిపాలన కూడా ఉండాలి. అయితే మన దేశ పెరుగుదల కోరుకుంటూ, అలాగే ఈ పెరుగుదల ద్వారా వచ్చే నిధులన్నీ కూడా ఒక యూనిఫామ్గా కూడా ప్రజలందరికీ చేరాలి, ఆ బెనిఫిట్స్ అనే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పరిపాలన చేయడానికి కృషి చేసింది. అందుకే ప్రజలకి అందే విధంగా మహాత్మా గాంధీ మన్రేగా కానీ, లేకపోతే రైట్ టు ఫుడ్ కానీ, ఇటువంటి రైట్స్ చట్టాలను తీసుకొచ్చి ఒక దేశంలో ఒక సమానత్వం గురించి ఎప్పుడూ కూడా నిరంతర పోరాటం కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. అదేవిధంగా ఉన్న జనాభాకి కంపల్సరీగా వాళ్ళ పెరుగుదల గురించి కనీస చదువు ఉండాలనే ఉద్దేశంతోనే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని కూడా 2010లో కూడా ప్రతిపాదించి మధ్యాహ్న భోజనం పథకంతో పాటు 8వ తరగతి వరకు కూడా ఉచితంగా కూడా విద్య వచ్చే విధంగా కూడా ఆనాడు.